కేసీఆర్ చెప్పిండు, నిజంగా తెలంగాణ సోనియా గాంధీ ఇస్తేనే మన తెలంగాణ వచ్చిందని చెప్పి కుటుంబ సమేతంగా ఢిల్లీకి పోయి పాదాభివందనం చేసి వచ్చి వీడికొచ్చి అమ్మనా బొమ్మనా అన్న దొంగ కేసీఆర్ అబద్ధాలు అప్పటి నుంచే మొదలుపెట్టిండు. అప్పుడే మొట్టమొదటిసారిగా తెలంగాణ ప్రజలను మోసం చేసుడు సురువు చేసిర్రు ఈ డ్రామాల కుటుంబం, కల్వకుంట్ల కుటుంబం. ఇక తెలంగాణలో గత మన రాజశేఖర్ రెడ్డి, కాంగ్రెస్ ముఖ్యమంత్రి అయిన రాజశేఖర్ రెడ్డి ఏదైతే అంబేద్కర్ ప్రాణహిత చేవెళ్ళ సుజల స్రవంతి పథకం అని పేరుతోటి ఇప్పుడు ఈ కాళేశ్వరం వీళ్ళు కట్టిర్రు కదా బీఆర్ఎస్ నాయకులు, దాన్ని గతంలో పేరు డిజైన్ చేసింది కాంగ్రెస్ పార్టీ, రాజశేఖర్ రెడ్డి గారి ప్రభుత్వం. ముప్పై వేల కోట్లతోటి టెండర్లు పిలిచి ఆ పథకాన్ని స్టార్ట్ చేస్తే, ఆ ప్రాజెక్టును అప్పుడే టెండర్లు పిలిస్తే వెంటనే తెలంగాణ నినాదం ఎత్తుకొని డ్రామాలతో అధికారంలోకి వచ్చిన ఈ కల్వకుంట్ల కుటుంబం ముప్పై వేల నుంచి లక్ష కోట్లకు పెంచి మొత్తం బంగారమయం చేసుకుంది తన కుటుంబాన్ని. కానీ ఆంధ్రలో ఆంధ్ర వారితో తెలంగాణకు ఏదైతే అన్యాయం జరుగుతుందని చెప్పిర్రో ఆ ఆంధ్రవాడైన కాంట్రాక్టర్ మెగా కృష్ణారెడ్డికి తెలంగాణ కాంట్రాక్టర్లే లేనట్టు అప్పుడు మాత్రం ఆంధ్రోళ్ళు గుర్తొచ్చిర్రు. ఇప్పటిదాకా అధికారం కోల్పోయేదాకా ప్రతి ప్రాజెక్టు ప్రతిదీ తెలంగాణలో ఏదన్నా డెవలప్మెంట్ యాక్టివిటీ చేస్తున్నారంటే ఆంధ్ర కాంట్రాక్టర్లకు కేసీఆర్ కుటుంబం అమ్ముడు పోయి వాళ్ళు ఇచ్చే బిస్కెట్లు ఏరుకుంటూ వాళ్ళకే ఇచ్చింది. తెలంగాణ రాకముందేమో ఆంధ్రోళ్ళు తీసుకుపోతున్నారు అని చెప్పిండు. తెలంగాణ వచ్చినాక తెలంగాణ బిడ్డలు కాంట్రాక్టర్లు ఎంతో మంది ఉన్నారు, వాళ్ళు బతకకుండా మెగా కృష్ణారెడ్డికి అమ్ముడు పోయిండు. ఇక నిన్న ఇలా డ్రామాలు సురువు చేసిర్రు అసెంబ్లీలో. మొన్ననే మన కేటీఆర్ మాట్లాడతాడు, చిన్న డ్రామారావు, ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ మీద మా కాంగ్రెస్ ప్రభుత్వం బీసీలపై చిత్తశుద్ధితో బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కల్పించే ఉద్దేశంతో వీళ్ళ అసెంబ్లీలో బిల్లు ప్రవేశపెడితే కేటీఆర్ బీఆర్ఎస్ తరఫున మాట్లాడుకుంటూ మీ కాంగ్రెస్ నాయకులు బిల్లు ఇక్కడ కాదు చేయాల్సింది, పార్లమెంటులో చేయాలి, పార్లమెంట్లో రాజ్యాంగ సవరణ చేయాలి, గక్కడ కొట్లాడాలి కానీ ఇక్కడ అసెంబ్లీలో కొట్లాడుతున్నారు అని మాట్లాడిన దొంగ.